నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి 761వ వినిపించే కథ VK 761 Shri గుమ్మడి రవీంద్రనాథ్ గారి కథ అమృతం కురిసిన రాత్రి. ఈ కథ ఉషా వెలగపూడి సీతారామయ్య స్మారక కథల పోటీలో బహుమతి పొందిన కథ. నవంబర్ 2024 ఉషా పక్షపత్రికలో ప్రచురించబడిన కథ. రచయిత శ్రీ గుమ్మడి రవీంద్రనాథ్ గారు MSc agricultural genetics and plant బ్రీడింగ్లో చేశారు. యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీలో డిప్యూటీ జనరల్ మేనేజర్గా, హైదరాబాద్ రీజనల్ చీఫ్గా పదవీ విరమణ చేశారు. అన్ని ప్రముఖ వార, మాస, దిన పక్షపత్రికలలో వారి రచనలు ప్రచురితమయ్యాయి. వారి నవలలు స్వాతి, ఆంధ్రజ్యోతి, ఆంధ్రభూమి, నవ్య, ప్రియదత్తలలో ధారావాహికాలుగా వెలువడ్డాయి. నవ్య వీక్లీ దీపావళి సందర్భంగా ప్రతిష్టాత్మకంగా కథల పోటీ నిర్వహించినప్పుడు వచ్చిన వందలాది కథల్లో ప్రథమ, ద్వితీయ బహుమతులకు అర్హమైన కథలేవీ రాలేదని వీరి కథ ఒక్కదానికే బహుమతి ప్రకటించారు. అదొక ప్రత్యేకమైన గుర్తింపు అంటారు రచయిత శ్రీ గుమ్మడి రవీంద్రనాథ్. నమస్తే తెలంగాణ కథల పోటీలో ఆకాశం అనే కథకు విశిష్ట బహుమతి లభించింది. 2024 ఆగస్టు నెలలోనే స్వాతి వారపత్రికలో ఒక్కో కథకి 10,000 చొప్పున రెండు కథలకి వరుసగా బహుమతులు అందుకోవడంతో పాటు నమస్తే తెలంగాణ ముల్కనూరు సాహితీ పీఠం వారు నిర్వహించిన ప్రతిష్టాత్మక పోటీలోనూ తృతీయ బహుమతి లభించడం తృప్తినిస్తోంది అంటారు. వారి కథ అమృతం కురిసిన రాత్రి నేను వినిపించే తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి పెడతాను. అమృతం కురిసిన రాత్రి. క్రూరమైన చర్య మాత్రమే హింస కాదు. మాట ద్వారా అయినా ఆలోచన ద్వారా అయినా మరొకరికి బాధ కలిగించడం కూడా హింసే. ఖరీదైన తెల్ల చొక్కా మీద మెరూన్ కలర్ టై కట్టుకుని నావీ బ్లూ బ్లేజర్ వేసుకున్నాడు అమృత్. నిలువుటద్దంలో ప్రతిబింబాన్ని చూస్తూ తల దువ్వుకుని గదిలోంచి బయటకు వచ్చాడు. హాల్లో అతని కోసమే ఎదురు చూస్తున్న అనురాగ్, రే అమృత్, మీ వదిన నేను నీకోసమే చూస్తున్నాం అన్నాడు. అమృత్ కంటే 10 ఏళ్లు పెద్దవాడు అనురాగ్. అనురాగ్ భార్య లాలిత్య అన్నా వదినల్ని చూస్తూనే చిరునవ్వు నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పనయ్యా అన్నాడు అమృత్. అనురాగ్ భార్య వైపు చూశాడు. ఏంటి వదిన? లాలిత్య వైపు తిరిగాడు అమృత్.
మీ అన్నయ్య నేను ఒక నిర్ణయానికి వచ్చామమ్ము అంది లాలిత్య మరిదితో. మరిదిని అమ్ము అని ఆప్యాయంగా పిలుస్తుంటుంది లాలిత్య. అనురాగ్ లాలిత్యల వివాహమై 8 ఏళ్లు దాటుతోంది. ఇంతవరకు ఆ దంపతులకు సంతానం కలగలేదు. పూజలు నోములు ఎన్నో అయ్యాయి. సంతాన సాఫల్య కేంద్రాల చుట్టూ తిరగటాలు అయ్యాయి. ఇక ఈ ఫెర్టిలిటీ కేంద్రాల చుట్టూ తిరిగే ఆసక్తి ఓపిక మాకు లేవు. అలా తిరిగి ఇప్పటికే చాలా సమయం వృధా చేశామనిపిస్తోంది. అందుకే ఎవరినైనా దత్తత తీసుకుందామని నిర్ణయించుకున్నాం. అమృత్కి అన్నా వదినలు అంటే అమితమైన గౌరవాభిమానాలు. వదినంటే మరీ ఇష్టం. కానీ దత్తత నిర్ణయం తెలియగానే అమృత్ మనసు పొరల్లో ఏదో అసౌకర్యపు భావన. కానీ ముఖంలో ఆ ఛాయలేవీ కనపడలేదు. మీ వదిన ఏమంటోందంటే, మిషన్ వాత్సల్య అని కేంద్ర ప్రభుత్వ పథకం ఒకటి ఉంది కదా, వదిలివేసిన, ప్రభుత్వానికి అప్పగించిన అనాథలు, అసహాయ పరిస్థితుల్లోని చిన్ని పిల్లల కోసం ఏర్పాటైన సంరక్షణ కేంద్రాల్లోని ఎవరినైనా తీసుకుందా ఉంటుంది. అలా నిస్సహాయ స్థితిలో ఉన్న ఒక చిన్నారికి కొత్త జీవితాన్ని ఇచ్చిన వాళ్ళమవుతాం కదా అని తమ్ముడితో చెప్పాడు అనురాగ్. అమృత్ మౌనంగా ఉన్నాడు. నేను బాబును తీసుకుందాం అంటున్నానురా, కానీ మీ వదినేమో పాప కావాలంటోంది అనురాగ్ చెప్పాడు. అది వినగానే అమృత్లో ఒక ఉలికిపాటు. బాబు అయితే మంచిదేమో కదా వదిన అని అనాలనుకున్నాడు అమృత్. కానీ వదిన మాటన్నా వదిన అభిప్రాయమన్నా ఎనలేని గౌరవం అతనికి. అందుకే ఏం మాట్లాడలేదు. నాకు ఆడపిల్లే కావాలి అమ్ము స్థిరంగా చెప్పేసింది లాలిత్య. వదిన, మిషన్ వాత్సల్యలో ఏ వయసు పిల్లల్ని దత్తతకిస్తారు అని అడిగాడు. 6 ఏళ్లలోపు పిల్లలట. అందాకా కలిగిన ఆ ఉలికిపాటు ఓ అసౌకర్యపు భావనగా మారటం తెలుస్తోంది అమృత్కి. అన్న అనురాగికి లాలిత్యతో వివాహమయ్యేటప్పటికీ అమృత్ ఇంజనీరింగ్ మొదటి సంవత్సరం చదువుతూ ఉన్నాడు. లాలిత్య చాలా అందంగా ఉంటుంది. కోడలిగా ఇంట్లో అడుగుపెట్టిన రోజు నుండే ఆ ఇంటిని, ఇంట్లోని మనుషుల్ని తన అధీనంలోకి తీసేసుకుంది లాలిత్య. ఏ పనైనా నేర్పుగా చేసేస్తుంది. అత్తమామలకి అన్ని పనుల్లోనూ సహాయపడుతుంది. ఆ పెద్దవాళ్ళిద్దరూ లాలిత్యను అమ్మా లాలీ అంటూ ప్రేమగా పిలుస్తుంటారు. చిత్రంగా అమృత్కి వదిన వచ్చాక ఇంట్లో తన ప్రాముఖ్యత తగ్గిపోయిందన్నట్లు అనిపించింది. తన తల్లికి తనకంటే వదినే ఎక్కువైపోయిందన్న పొజెసివ్నెస్ వచ్చేసింది. లాలిత్యతో ముభావంగా ఉండేవాడు. తల్లి దగ్గర, అన్నయ్య దగ్గర తన పట్టు కోల్పోతున్న భావన అధికమవసాగింది అమృతలో. లాలిత్యతో మాట్లాడటమూ మానేశాడు. ఒకరోజు అనూహ్యంగా అతని తల్లిదండ్రులిద్దరూ రోడ్డు ప్రమాదంలో ఒకేసారి మరణించినప్పుడు ఆ ఇంట్లో విషాదం కమ్మేసింది. అమ్మా నాన్నలిద్దరినీ కోల్పోయాక అప్పుడు తెలిసింది అమృత్కి వదినంటే ఏమిటో. అమ్మ ప్రేమను తనకు దూరం చేయడానికే వదిన వచ్చిందనుకుంటూ ఒక కాంప్లెక్స్తో ఉన్న అమృత్కి ఆ వదినే అమ్మ అయింది క్రమంగా. నిజానికి అమ్మ కంటే ఎక్కువే అయింది కూడా. అమ్మా నాన్నల్ని కోల్పోయిన బాధను మర్చిపోయేంతగా అమృత్పై ప్రేమాప్యతలన్నీ కురిపించింది లాలిత్య. అంతకుముందు ముభావంగా ఉండే అమృత్ వదినా వదినా అంటూ చిన్నపిల్లాడిలా ఆమె చుట్టూనే తిరిగే స్థితికి వచ్చేశాడు. వదినే అమృత్కి అమ్మ, వదినే ఒక దేవత. ఆ దేవత ఇప్పుడు ఒక అనాథను దత్తత తీసుకోవాలనుకోవడాన్ని అంగీకరించలేకపోతున్నాడు. దానికి కారణం వచ్చే ఆ కొత్త ప్రాణి వదిన ప్రేమను లాగేసుకుంటున్నదన్న అభద్రతాభావం కాదు. అతని మనస్సుని రహస్యంగా దహించివేస్తున్న భయంకరమైన నిజం ఒకటుంది. విఏ ఇన్నోవేటివ్ టెక్నాలజీస్ కార్యాలయం. అమృత్ అక్కడ ఒక ఉద్యోగి కాదు, ఆ కార్యాలయమే అతనిది. అతడే దాని అధిపతి. అమృత్ తన సొంత తెలివితేటలతో నెలకొల్పిన ఆ సంస్థ 60 కోట్ల టర్నోవర్కి చేరుకుందిప్పుడు. అమెరికాలోని కొన్ని పెద్ద సంస్థలు విఏకి వినియోగదారులుగా ఉన్నారు. అమృత్ తన గదిలో కూర్చుని ల్యాప్టాప్ తెరిచాడు. పని చేయబుద్ధి కావటం లేదు. మొబైల్ తీసుకుని ఒక సందేశాన్ని పంపించాడు. అదే కార్యాలయంలో కీలక స్థానంలో సేవలందిస్తోన్న ఒక వ్యక్తికి చేరింది ఆ సందేశం. ఆ వ్యక్తి రవళి. మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖకు చెందిన దత్తత కేంద్రానికి వచ్చారు అనురాగ్, లాలిత్య. వాత్సల్య పోర్టల్లో ముందే నమోదు చేసుకుని ఉన్నారు వాళ్ళు. ఇక్కడున్న పిల్లలు అందరికీ దత్తతకు అర్హత ఉంది సార్, అక్కడి అధికారి ఒకరు అనురాగ్తో చెప్పారు. లాలిత్య గుండెలో చిత్రమైన భావోద్వేగం. తన కడుపు పండకున్న ఓ అనాథకు కుటుంబాన్ని ఇచ్చి తను తల్లిగా మారే ప్రక్రియలో తొలి అడుగు పడుతోందన్న ఉద్వేగం. మేము ఒక ఆడపిల్లని తీసుకోవాలనుకుంటున్నామండి, చెప్పింది లాలిత్య ఆ అధికారితో. అక్కడ అమృత్ ఆఫీసులో అమృత్ పంపిన ఆ సందేశాన్ని చూసింది రవళి. నా గదికి వస్తావా, మాట్లాడాలి అని ఉంది. ఆమె లేచి అతని గదికి వెళ్ళింది. అమృత్ రవళి ముఖంలోకి చూస్తూ నవ్వి, పెళ్లి గురించి మాట్లాడాలి రవళి అన్నాడు. రవళి పూర్తి పేరు రవళి ప్రియ. అమృత్ ఈ కంపెనీ స్థాపించక ముందు ఇన్ఫోసిస్లో చేసేవాడు. రవళి కూడా అక్కడే ఉండేది. తొలి పరిచయంలోనే రవళి అమృత్ను ప్రేమించేసింది. అమృత్ సొంతంగా కంపెనీ స్థాపించి ఇన్ఫీ విడిచిపెట్టేస్తున్నప్పుడు సిగ్గు విడిచి అతనికి తన ప్రేమ విషయం చెప్పేసింది రవళి. అప్పుడతడు చెప్పింది విని నిర్ఘాంతపోయింది.
నిన్ను చూస్తే నాకొక డివైన్ ఫీలింగ్ కలుగుతుంది రవళి. ఏదో ఒక దేవతను చూసినట్లుంటుంది. You are my best friend in the world. ఒక బాణం గుండెలో దిగిపోయినట్లు అనిపించింది రవళికి. ఆ తర్వాత అతడు విఏని స్థాపించాడు. I need you in my company Ravali అంటూ బతిమలాడి రవళిని విఏకి తీసుకొచ్చి ఉన్నత స్థానంలో ఉంచాడు. పని మానేసి పెళ్లి గురించి మాట్లాడాలంటున్నావు, ఎవరిది? అడిగింది రవళి. నా ఫ్రెండ్ చైతన్య నీకు తెలుసు కదా, మన విఏ కంటే పెద్ద కంపెనీ పెట్టాడు. టాలెంటెడ్ అండ్ మంచివాడు. వాడితో మాట్లాడాను, నీకు తగినవాడు. రవళి తీక్షణంగా అతని వంక చూసింది. నీ ప్రేమను తిరస్కరించానన్న అపరాధ భావనతో దీన్ని ప్రతిపాదించడం లేదు. చైతూతో జీవితం బావుంటుంది రవళి. రవళి చేతులు పట్టుకుని అభ్యర్థిస్తూ చెప్పాడు. అప్పుడు ఆమె సూటిగా అతని కళ్ళల్లోకి చూస్తూ, తిరస్కరించబడటంలోని పెయిన్ నీకు తెలుసా అమృత్ అంది. అతడు ఆమెను సూటిగా చూస్తూ, నీకు నో చెప్పడం వెనక ఉన్న అసలు కారణం నీకు తెలుసా అన్నాడు. ఆమె భ్రుకుటి ముడిపడింది. నేను ఒక ఆమెతో లివ్ ఇన్లో ఉంటున్నాను. తన పేరు సప్తమి. వాళ్ళది త్రివేంద్రం, తెలుగమ్మాయి కాదు. She amazing. Sorry, నీ దగ్గర నిజం దాచాను చెప్పాడు అమృత్. విషం పూసిన ఒక పదునైన బాణం తన గుండెను చీల్చుతున్నట్టు నిర్ఘాంతపోతూ అతన్నే చూస్తోంది రవళి. తనను అమ్మా అని పిలుస్తూ తన జీవితంలోకి అడుగుపెట్టబోతున్న ఆ చిన్నారి అతిథి కోసం బట్టలు, ఆట వస్తువులు చాలా కొని ఉంచింది లాలిత్య. మరిదికి ఫోన్ చేసింది. చెప్పొదినా అన్నాడు అమృత్ తన ఆఫీస్ గదిలోంచి. శిశువిహార్లో లీగల్ ఫార్మాలిటీస్ పూర్తయిపోయాయమ్ము. మనం దత్తత తీసుకునే పాపని ఖరారు చేసేసాం చెప్పింది లాలిత్య. పాప పేరేంటి వదినా? కావ్య. చాలా అందంగా ఉంది అమ్ము. వయసు 5 ఏళ్లు. కావ్య అనే ఆ అనాథను దత్తత తీసుకోవటం ఎలాంటి అనూహ్య పరిణామానికి దారితీయబోతోందో లాలిత్యకు తెలీదు ఆ క్షణం. నేను ఒక ఆమెతో లైవ్ ఇన్లో ఉంటున్నాను. తన పేరు సప్తమి. వాళ్ళది త్రివేంద్రం, తెలుగమ్మాయి కాదు. She amazing. తన ప్రేమను తిరస్కరించడం వెనుక ఇలాంటి కారణం ఉంటుందని అస్సలు ఊహించలేదు రవళి. ఆ వాస్తవం మనసులో ఇంకడానికి సమయం పట్టింది. గుండెలో ఒక మూల ఆత్మన్యూనతాభావం. ఆ రోజు నిన్ను చూస్తే నాకొక డివైన్ ఫీలింగ్ కలుగుతుంది రవళి, ఏదో ఒక దేవతను చూసినట్లుంటుంది అని చెప్పాడు.
అసలు కారణం ఇది అని తెలిసాక ఏదో బాధ, కోపం, అశక్తత. అతనిపై ఉన్న ప్రేమ గాఢతలో కొట్టుకుపోతూ అసలు పెళ్ళే వద్దనుకుంది ఇన్నాళ్ళు. అతను మాత్రం ఆ కేరళ అమ్మాయితో సహజీవనం చేస్తూ ఉన్నాడు. చైతూతో జీవితం బావుంటుంది రవళి. చైతూనే కాదు, ఏ చెత్త వెధవైనా ఒకటే ఇక. ఆ రోజు ఆ ఇంట్లో ఒక పండుగ. కావ్యను అనాథాశ్రమం నుండి ఇంటికి తీసుకువచ్చిన రోజది. ఇక నుండి ఇది నీ ఇల్లు కావ్య, నేను నీకు అమ్మని, అమ్మా అని పిలవాలి, అమ్మా అనే పిలవాలి నన్నెప్పుడు, సరేనా చెప్పింది లాలిత్య కావ్యతో. నన్ను నాన్న అని పిలవాలి అనురాగు కూడా ఆ పాపతో చెప్పాడు. అంత చక్కటి ఇంట్లో తను ఉండబోతోంది అన్న సంతోషం కంటే ఆ అమ్మా నాన్నల్ని చూస్తుంటే ఆనందంతో ఆ పసి మనసు తడిసి ముద్దవుతోంది. ఇంటికి వచ్చిన ఆ కావ్య అనే పాపను చూడాలని కూడా అనిపించలేదు అమృత్కి. అందుకే ఆఫీసులోనే ఒంటరిగా ఉండిపోయాడు. కానీ ఎన్నాళ్ళిలా దూరంగా ఉండగలడు? అశాంతితో తల బద్దలైపోతోంది అతనికి. అంత అలజడిలోనూ రవళి చైతన్యతో పెళ్లికి అంగీకరించటం సంతోషాన్నిస్తోంది. లేచి రెస్ట్ రూమ్కి వెళ్ళాడు. అక్కడ చిన్న అలమారలో రహస్యంగా దాచిన డబ్బాలోంచి ఒక మాత్ర తీసి వేసుకున్నాడు అమృత్. అది మాదక ద్రవ్యాలకు సంబంధించిన ఎక్స్టసీ పిల్ కాదు. ఆ తరువాత నెల రోజులకే రవళి వివాహం చైతన్యతో జరిగిపోయింది. సరిగ్గా ఆ వివాహం జరిగిన రోజు రాత్రి కావ్య ఉన్నట్లుండి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. ఆసుపత్రిలో గుండె నిపుణులు ఒక దిగ్భ్రాంతికరమైన వార్తను తెలియజేశారు. లాలిత్య మ్రాన్ పడిపోయింది అది విని. పుట్టుకతో కంజెనిటల్గా వచ్చి ఉండకపోవచ్చు, దీన్ని కంజెస్టివ్ హార్ట్ ఫెయిల్యూర్ అంటారు. ఈ పాపని బ్రతికించడానికి ఉన్న ఒకే ఒక మార్గం హార్ట్ ట్రాన్స్ప్లాంట్, గుండె మార్పిడి. షాక్తో తూలిపడబోతున్న భార్యను గట్టిగా పొదివి పట్టుకున్నాడు అనురాగ్. తన గుండె విఫలమైపోతోందన్న నిజం కావ్యకు తెలిసిపోయింది. ఊహించని ఒక అద్భుత వరం అందినట్టే అందినా దాన్ని అనుభూతించే వ్యవధి తనకు లేదని అర్థమైపోయింది. తను ఎక్కువ కాలం బ్రతకదని తెలిసిపోతోంది. నిర్వికారంగా ఆస్పత్రి గోడల వంక చూస్తూ బెడ్పై పడుకుని ఉన్న ఆ పసిపాప కళ్లల్లోంచి నిశ్శబ్దంగా కన్నీళ్లు జారిపోతున్నాయి.
కావ్య ఇంటికి వచ్చిన దగ్గర నుండి అమృత్ ప్రవర్తన మారిపోయింది. ఆ పాప ఉనికే తనకు అసౌకర్యం అన్నట్టు ఎక్కువ సమయం ఆఫీసులోనే గడిపేస్తూ ఉన్నాడు ఇన్ని రోజులును. కానీ కావ్య ఆరోగ్య పరిస్థితి తెలిసి బాధపడుతున్నాడు. అమ్మ కంటే ఎక్కువైన తన వదినమ్మకు ఇలాంటి పరిస్థితి వచ్చిందన్న క్షోభ. కావ్య తన కంటికి కనపడకూడదు అన్నట్టు తప్పించుకు తిరిగే అమృత్ ఆ రోజు ఆస్పత్రిలో ఆ పాపను చూడటానికి వెళ్ళాడు. వణుకుతున్న చేతిని కావ్య తలపై వేసి ప్రేమగా నిమిరాడు. బాబాయ్! అతని చేతిని గట్టిగా పట్టుకుంది కావ్య. ఆ పసిపాప స్పర్శకి, బాబాయ్ అన్న ఆ పిలుపుకి గుండెలోని ఒక తంత్రినెవరో మీటినట్లనిపించింది. నీకేం కాదమ్మా, నీకు మేమందరం ఉన్నాం, నీకేం కానివ్వం, ప్రామిస్. ఆ పాప కళ్ళల్లోకి చూస్తూ చెప్పాడు అమృత్, చేతిని పాప తలపై స్థిరంగా ఉంచి. ఆదివారం సాయంత్రం 6 అయింది. నువ్వు వెళ్ళిపో, తన కారు డ్రైవర్ని పంపించేశాడు అమృత్. ఆఫీసులో ఒంటరిగా ఉన్నాడు. రాత్రి 8కి కారు తాళం అక్కడే వదిలి తన హీరో హోండా ద్విచక్ర వాహనాన్ని స్టార్ట్ చేశాడు. గేరు మార్చే ముందు ఫోన్లో రవళి నంబర్ నొక్కాడు. రవళి, నీ వాట్సాప్కి ఒక మెసేజ్ పంపుతున్నాను చూడు, ఇది చాలా ముఖ్యమైంది, టు యాక్ట్ ఎట్ వన్స్ చెప్పాడు. షూర్ అమృత్ అంది రవళి. ఇంట్లోనే ఉన్నావా? అవును. గుడ్ అని అతను ఫోన్ కట్ చేశాడు. తర్వాత ముందే డ్రాఫ్ట్ చేసి ఉంచిన ఒక సందేశాన్ని రవళికి పంపాడు. బండిని నార్సింగి వైపు వేగంగా పోనిచ్చాడు అమృత్. ఫోన్కి సందేశం వచ్చిన చప్పుడు వినగానే వాట్సాప్ తెరిచింది రవళి. ప్రియ రవళి, నా తొలి ప్రేమలేఖ ఇది. నేను రాస్తున్న ఈ విషయం డిస్టర్బింగ్గా ఉంటుందని తెలుసు, అయినా చెప్పవలసిన తరుణం ఆసన్నమైంది. చంద్రుడికి లాగానే మనిషిలోనూ కనిపించని ఒక చీకటి పార్శ్వం ఉంటుందేమో, అందరిలోనూ కాకున్నా కొందరిలో. నా లోపల కూడా ఒక చీకటి ఉంది. మనిషికి లైంగిక అవసరం సహజం, కానీ ఆ విషయంలో ఆ భగవంతుడు నన్ను అవాంఛనీయమైన ఒక అసహజత్వంతో పుట్టించాడు. నా సెక్సువల్ ఓరియంటేషన్లో ఒక అపసవ్యత ఉంది రవళి.
My brain is not wired correctly. ఊపిరి బిగపట్టి అమృత్ లేఖను చదువుతోంది రవళి. గొప్ప వరం లాంటి నీ ప్రేమను తిరస్కరించడానికి కారణం కూడా అదే, ఆ అపసవ్యతే. లవ్ you two అని నీకు చెప్పాలని హృదయం ఎంత తపించేదో, కానీ నాలోని ఆ సైకియాట్రిక్ విచలనానికి వైద్యపరంగా చికిత్స లేదని నాకు తెలుసు. అందుకే అలా ప్రవర్తించాను. నిన్ను చూస్తే నాకొక డివైన్ ఫీలింగ్ కలుగుతుంది అన్న మాటతో నిన్ను దూరంగా నెట్టేశాను. నా ఆ తిరస్కరణ తర్వాత నువ్వు మూవ్ ఆన్ కాలేదు. పెళ్లి చేసుకోకుండా అలా ఒంటరిగా మిగిలిపోవటం నన్ను వేదనకు గురిచేసేది రవళి. నువ్వు పెళ్లి చేసుకునేలా పురికొల్పాలనే సప్తమిని సృష్టించాను. నా అబద్ధాన్ని నువ్వు నమ్మావు. Thank you. Amrit bike నడిపే వేగాన్ని పెంచసాగాడు. నార్సింగిలో రవళి నివసిస్తోన్న ఇంటివైపే దూసుకుపోతోంది అతని బైక్. అక్షరాల వెంట చూపు పరిగెడుతుంటే రవళి గుండె వేగంగా కొట్టుకుంటోంది. క్రూరమైన చర్య మాత్రమే హింస కాదు, మాట ద్వారా అయినా ఆలోచన ద్వారా అయినా మరొకరికి బాధ కలిగించడం కూడా హింసే అని నమ్మే వ్యక్తిని నేను. అలాంటి నన్ను ప్రీ ప్యూబర్టిక్ పసిపిల్లల పట్ల ఆకర్షణ కలిగి ఉండే స్వభావమున్న పీడోఫిలియా అనే వైపరీత్యానికి గురిచేసిన ఆ భగవంతుణ్ణి ఏం చేయగలను నేను రవళి? అంత ఘోర శాపం తగిలేంత పాపం నేనేం చేశానని? అది చదవగానే ఒక క్షిపణి మెదడులోంచి దూసుకుపోయినట్లుంది రవళికి. బండాపో! వాహనానికి అడ్డుగా ట్రాఫిక్ పోలీసులు. బండిని ఆపాడు అమృత్. నిమిషం తర్వాత ఇన్స్పెక్టర్ చెప్పాడు, పేపర్స్ అన్నీ సరిగ్గానే ఉన్నాయి, హెల్మెట్ లేనందుకు ఫైన్ కట్టండి. అమృత్ మౌనంగా ఆ జరిమానా చెల్లించి తిరిగి బండి స్టార్ట్ చేశాడు. ఎప్పుడూ లేనంత ప్రశాంతత కనిపిస్తోంది అతని ముఖంలో ఇప్పుడు. భారమైపోతున్న హృదయంతో చదవటం కొనసాగించింది రవళి. రవళి, నీకు తెలుసు నాకు వదినే అమ్మ అని. విఏ సంస్థకు ఆ పేరు మా వదిన అమ్మ నుండే తీసుకున్నాను. వదిన కావ్యను తీసుకొచ్చినప్పుడు వణికిపోయాను. హై రిస్క్ అఫెండర్గా మారి పిల్లలపై దాడికి తెగబడే స్వభావం ఉన్న అబరేషన్ నాది. అందుకే ఇంటికి వెళ్ళడానికి భయపడిపోయేవాణ్ణి. కావ్యకు నా వల్ల ఎలాంటి హాని జరగకూడదని. ఇటీవల ఒక జూబ్లీ హిల్స్ స్కూల్లో 4 ఏళ్ల పాపపై ఒక డ్రైవర్ చేసిన అఘాయిత్యం గురించి చదివి చలించిపోయాను. దేవుడు నన్నొక శాపగ్రస్తుణ్ణి చేసిన జీవితంలో ఏ చిట్టి పాపకు నా వల్ల ఎలాంటి కీడు జరగలేదు ఇంతవరకు. మోతాదుకు మించి యాంటీ ఆండ్రోజెన్ డ్రగ్స్ వాడుతున్నాను. టెస్టోస్టెరాన్ బ్లాకర్స్ వాడటం వల్ల కలిగే దుష్పరిణామాలను కూడా లెక్క చేయలేదు. కానీ ఎప్పుడు విస్ఫోటిస్తుందో తెలియని మారణాయుధం లాంటిది నాలోని అసహజపు లైంగికత్వం. అదొక యాంటీ సోషల్ పర్సనల్ డిజార్డర్. అంటే నేనొక విధ్వంసక పేలుడు పదార్థం లాంటి వాణ్ణి. ఎలాంటి దారుణము జరగకముందే దాన్ని నిర్వీర్యం చేయడం సమాజానికి అవసరం. నిర్వీర్యం చేసే ఆ పనిలో కూడా ఏదైనా ఓ చిన్న ప్రయోజనం వనకూడితే చాలన్నది నా ఆశ. నా ఆశ నెరవేరేలా చూసే బాధ్యత నీపై పెడుతున్నాను. చేస్తావు కదూ రవళి? నా వదినమ్మ విఏ బాధ్యత కూడా నీపైనే పెడుతున్నాను. ఈ 28 ఏళ్ల జీవితంలో ఏ పసిపాపకు నా వల్ల ఏ హాని జరగకున్నా అలాంటి అపసవ్యపు ఆలోచన కూడా హింసే కదా. ఆ ఊహ కూడా పాపమే కదా Ravali. Thanks a lot for everything sweetheart. Amrit, love you too. కళ్ళల్లోంచి రాలిపోతున్న అశ్రుధారలతో చటుక్కున లేచింది రవళి. ఆ రాత్రి టీవీలో ప్రసారమైంది ఓ వార్త. రోడ్డు ప్రమాదంలో గాయపడి బ్రెయిన్ డెడ్గా మారిన సాఫ్ట్వేర్ సంస్థ అధిపతి. మరునాడు దినపత్రికల్లో వచ్చింది. 7 కుటుంబాల్లో విరిసిన అమృతం. జీవన్మృతుడైన ఓ యువకుడి అవయవదానం 7 ప్రాణాల్ని నిలిపింది. అతని గుండె, మూత్రపిండాలు, కాలేయం, ఊపిరితిత్తులు, కంటి కార్నియాలను సేకరించి ప్రాణాపాయ స్థితిలో ఉన్న రోగులకు అమర్చారు. నివాళి. 10 ఏళ్లు కాలగర్భంలో కలిసిపోయాయి. 15 ఏళ్ల చిన్ని వయసులోనే కావ్య రాసిన ఒక పుస్తకానికి సంబంధించిన ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతోంది ఆ రోజు. తన అందమైన కళ్లతో చిరునవ్వులు చిందిస్తున్నాడు అమృత్ వేదికపై ఉంచిన వర్ణ చిత్రపటంలోంచి. 10 ఏళ్ల క్రితం అమృత్ శరీరం నుండి గుండెను సేకరించి కావ్యకు అమర్చిన ట్రాన్స్ప్లాంట్ సర్జన్ల బృందం కూడా ఆ సభకు హాజరైంది. కళ్ళు నిర్విరామంగా వర్షిస్తుండటం వల్ల లాలిత్యకు తన అమ్ము చిత్రపటం మసకగా కనిపిస్తోంది.
అనురాగ్ భార్యను పొదివి పట్టుకుని ఉన్నాడు. భర్త చైతన్య ఎంత తుడుస్తున్నా రవళి చెంపలు తడిసిపోతూనే ఉన్నాయి కన్నీటి ధారలతో. ఎలాంటి దారుణము జరగకముందే దాన్ని నిర్వీర్యం చేయడం సమాజానికి అవసరం. నిర్వీర్యం చేసే ఆ పనిలో కూడా ఏదైనా ఓ చిన్న ప్రయోజనం వనకూడితే చాలన్నది నా ఆశ. నా ఆశ నెరవేరేలా చూసే బాధ్యత నీపై పెడుతున్నాను. చేస్తావు కదూ రవళి? ఆ ప్రయోజనం ఏంటో అర్థం చేసుకుని అతని ఆ ఆశ నెరవేరేలా చేసే ప్రక్రియలో ఆమె గుండెలో ఎన్ని రక్తనాళాలు చిట్లిపోయాయో రవళికే తెలుసు. అమృతలోని మహోన్నత మానవీయతకు ఆమె కళ్ళు శ్రావణ మేఘాల్లా కురుస్తూనే ఉన్నాయి. విఏ సంస్థ సిబ్బంది కూడా మౌనంగా కూర్చుని ఉన్నారు. అమృత్ అవయవదానంతో పునర్జన్మ పొందిన ఇతర కుటుంబాలు కూడా అక్కడ ఉన్నాయి. వెలిగినప్పుడు హారతిగా, మలిగినప్పుడు పరిమళంగా సురభిళించిన కర్పూరం లాంటి ఓ వ్యక్తి మానవతా పరిమళం గురించి మాట్లాడేందుకు మైక్ వైపు అడుగులు వేస్తోంది కావ్య. కావ్యకు పునర్జన్మనిచ్చిన అమృత్ గుండె ఆమె ఛాతీ లోపల లయబద్ధంగా కొట్టుకుంటోంది. కావ్యకు నిండు నూరేళ్ల జీవితాన్ని అందివ్వటమే తన కర్తవ్యం అన్నట్లుగా. వేదికపైనున్న డిజిటల్ బ్యానర్పై మెరుస్తున్న ఆమె రాసిన ఆ పుస్తకం పేరు వంక సజల నేత్రాలతో తదేకంగా చూస్తున్నారు ప్రేక్షకులు. అమృత కావ్యం. The greatest use of life is to spend it for something that outlasts it. 761వ వినిపించే కథ ఉషా వెలగపూడి సీతారామయ్య స్మారక కథల పోటీలో బహుమతి పొందిన కథ శ్రీ గుమ్మడి రవీంద్రనాథ్ గారి కథ అమృతం కురిసిన రాత్రి విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.